హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంటిలో Motor దగ్గర నుంచి Tank పైప్ లైన్ ఏ విధంగా చేయాలని మీకు చెప్తానండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నేను Tank అనేది పెట్టుకుంటాను. అలాగే ఫ్రెండ్స్, మీరు అక్కడ ఊసలు గమనించినట్లయితే దాని తిన్నంగా మనము లెంత్ కొలత అనేది వేసుకోవాలి. ఎందుకంటే అక్కడ బీమ్ ఉంటుందండి. బీమ్ ఆ ఊసలు పెట్టి మనము హోల్ అనేది పెట్టుకోవాలి. అందుకోసం నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు ఆ ఊసలు తిన్నంగా కాలు పెట్టి పక్కన హోల్ అనేది పెట్టుకుంటానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము హ్యామర్ మిషన్తో హోల్ అనేది పెట్టుకుంటున్నాము. ఒకవేళ బేకర్ ఉంటే బేకర్తో పెట్టుకోవచ్చండి. లేకపోతే ఒక ఐడియా చెప్పమని చెప్తాను. అది ఏంటంటే మనం స్లాబ్ వేసేటప్పుడు పైపులు పెడతాం కదా, పైపులు పెట్టినప్పుడు మనము రెండు ఇటుక బెడ్లు బియ్యం వారన ఎక్కడైతే మనం Tank కట్టాలనుకుంటున్నామో దాని వారన రెండు ఇటుక బెడ్లు పెట్టుకుంటే సరిపోతుందండి. దానివల్ల మనం ఇలాగ హోల్ పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఆ ఇటుక బెడ్లు మనం పడగొడితే అక్కడ హోల్ అనేది ఏర్పడుతుంది కాబట్టి నేను అలా ఇటుక బెడ్లు పెట్టలేదండి. దానికోసం నేను ఏం చేస్తున్నానంటే ఇలాగా హోల్ అనేది చేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి హోల్ అనేది సిద్ధమైంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ హోల్లోంచి మనం మూడు పైపులు కిందకి దింపుతామండి. ఒకటి రెండు రెండు అవుట్లు, ఒకటేమో ఇన్, మొత్తం మూడు పైపులు దింపుతామండి కిందకి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది కేసింగ్ అండి. అంటే Motor ఉన్న ఏరియా కేసింగ్. వీళ్ళు ఓనర్ ఏం చెప్పారంటే ఈ యొక్క కేసింగ్ అనేది కనపడకూడదు, మొత్తం టైల్స్ చేస్తాము, లోపలికి వెళ్ళిపోవాలని చెప్పారు. అందుకోసం నేను ఏం చేస్తున్నానంటే ముందుగా నేను మట్టి అనేది తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత అవుటర్ కేసింగ్ ఉంది కదా, ఈ పైపు ఏ ఏడు అంగుళాలు అయి ఉంటుంది ఆ పైప్ అండి. ఆ పైప్ నుండి నేను కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఆ పైపు తీసేస్తానండి బయటికి. కట్ చేస్తే కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, మిషన్ కదా, కొంచెం జాగ్రత్త ఉండాలండి. అలాగే ఆ ఆ పైపు తీయాలంటే పైన క్లాంప్ ఉంటుంది, తీయనాక అవ్వదు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తానంటే ఆ పైపుని మధ్యలో కోసేస్తానండి. ఎందుకంటే ఆ పైపు వల్ల మనకి ఎలాంటి ఉపయోగం లేదు కాబట్టి ఏం చేస్తానంటే మధ్యలోకి ఆ పైపుని కట్ చేస్తాను. కట్ చేసిన తర్వాత మనము ఓ పక్క నుంచి లాగితే పైప్ అనేది వస్తుంది. సరే కదా, మీకు తెలుస్తుందండి ముందు ముందు, ఎందుకంటే ఎలా వస్తుంది అనేది. సరే, ఈ విధంగా నేను కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత అలాగే ఎప్పుడైతే పెడుతుందో ఆ పైప్ అనేది బయటకు వచ్చేస్తుందండి ఈజీగా. సరే, కష్టంగా ఉంటుంది కానీ ట్రై చేస్తే ఏదైనా అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా నేను ఆ పైప్ అనేది బయటికి తీసుకుంటున్నానండి. సరే కదా, ఆ కేసింగ్లో మనం ఒక పైపుని అనేది కట్ చేసుకున్నాము. ఒక రెండో పైప్ ఉంది కదా, ఆ పైపును కూడా కట్ చేసేసుకుందామండి. దానికోసం నేను మిషన్ అనేది తో కట్ చేస్తున్నానండి. మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ పైపు కట్ చేస్తే కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలి. ఎందుకంటే లోపల మనం మోటార్కి దింపిన పైపు ఉంటుంది కదా, హెచ్డిపి హెచ్డిపిసి పైపు, ఆ పైపు కట్ అయిందంటే వాటర్ అనేది అక్కడే కిందకి పోతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ యొక్క హెచ్డి పైప్ ఉంది కదా, ఆ పైపు కట్ అవ్వకుండా మిషన్తో కట్ చేసుకోవాలి. అలాగే మనము Motor కోసం పంపినట్టు వైర్లు ఉంటాయి కదా, మూడు అదే త్రీ కోర్ కేబుల్ ఉంది కదా, ఆ కేబుల్ కూడా కట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ప ఆ రెండు కూడా కట్ అవ్వకుండా మనం పైప్ అనేది కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగానే పైప్ అనేది కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత హెచ్డిపి పైప్ ఉంది కదా, ఆ పైప్ని యూజ్ చేసుకొని నేను CPVC పైప్ ఉంది కదండి, వన్ ఇంచ్ పైప్ అనేది నేను దానికి గమ్మేసి అటాచ్ చేసుకున్నానండి. అటాచ్ చేసుకున్న తర్వాత కింద క్లాంప్ అనేది బిగించేసాను. ఈ విధంగా మనం బోర్డు దగ్గర కనెక్షన్ అనేది చేసుకున్నాము. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం పైప్ లైన్ ఏ విధంగా వేయగలం అనేది వీడియోలో చెప్తాను, బాగా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, నేను ఎల్బెండ్ తీసుకున్నాను. స్టార్టింగ్ ఎల్బెండ్ తీసుకొని ఆ ఎల్బెండ్ మనం ఒక పైప్కి కనెక్ట్ చేసుకోవాలండి. కనెక్ట్ చేసుకున్న తర్వాత ఆ ఎల్బెండ్ రివర్స్ చేసేయాలి. అంటే ఆ ఎల్బెండ్ని కిందకి దింపుకోవాలండి. దింపుకున్న తర్వాత ఇంకో ఎండ్ ఉంటుంది కదా, ఆ పైప్కి ఒక ఎండ్ ఉంది కదా, ఆ ఎండ్ ఏం చేయాలంటే మనము దానికి సాకెట్ సాకెట్కి నేను గమ్ వేసుకొని సాకెట్ అనేది ఒక ఎండ్కి కనెక్ట్ చేస్తానండి కదా. అది రివర్స్ చేశాను పైపు. చూడండి కిందకు ఉంది ఎల్బెండ్. ఎల్బెండ్ రివర్స్ చేసి పైనుంచి అంటే ఆ హోల్ ఉంది కదా, ఆ హోల్ నుంచి పైపు కింద దింపుకుందామండి. దింపుకున్న తర్వాత ఆ పైపుకి సాకెట్ వేసిన పైప్ ఉంది కదా, సాకెట్ వేసిన పైపు కనెక్ట్ చేసేయాలి. కనెక్ట్ చేసే కనెక్ట్ చేసేటప్పుడు ఎల్బెండ్ మనం ఏ సైడ్ అయితే పైప్ లైన్ చేయాలనుకుంటున్నామో ఆ సైడ్ ఉండేలా చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే చూసారు కదా, ఈ విధంగా నేను ఎల్బెండ్ అనేది మన మనకి అనుకూలంగా ఉండేలా పెట్టుకొని క్లాంప్లో క్లాంప్లు అనేది వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మనము పైప్ అనేది కింద తీసుకున్నామండి Tank దగ్గర నుంచి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదే విధంగా నేను క్లాంప్ అనేది వేసుకుంటున్నాను. క్లాంప్ వేసుకున్న తర్వాత తర్వాత పని అనేది మొదలు పెడతామండి. సరే కదా, ఈ విధంగా క్లాంప్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కిందకి వెళ్ళినట్లయితే ఇందాక ఎల్బెండి వేసాం కదా, ఎల్బెండికి మనము పైపులు అనేవి అటాచ్ చేసుకుంటూ వెళ్ళిపోతాము ఈజీగా. గమ్ అనేది బాగా వేసుకోవాలండి, ఎందుకంటే లీక్ అయ్యే అవకాశం ఉండదు కాబట్టి ఎప్పుడు కూడా మనం గమ్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటే బెటర్ అండి. గమ్ అయిపోతుందని చెప్పి ఎక్కువగా వేయొద్దు, గమ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా నేను ఒక పైపు ఒక పైపు అటాచ్ చేసుకుంటూ వెళ్ళిపోతానండి. సరే కదా, ఆల్రెడీ నేను పైపులు అనేవి పరుచుకున్నాను ఇక్కడ. ఈ విధంగా ఆ ఎల్బెండ్ దగ్గర పైప్ అనేది కనెక్ట్ చేస్తాం కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక ఎండ్ ఉంటుంది కదా పైపుకి, ఆ ఎండ్కి మనం డైరెక్ట్గా మనం సాకెట్ అనేది కనెక్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే జాయింట్ చేస్తున్నాం కాబట్టి సాకెట్కి రెండు వైపులా గమ్ వేసుకోవాలి. గమ్ వేసుకున్న తర్వాత ఒక పైపు మనం వేసి అటాచ్ చేసే పైప్ ఉంది కదా, ఆ పైపుకి అటాచ్ చేసినా పర్లేదు, లేకపోతే ఎల్బెండ్ వేసి అటాచ్ చేసిన పైపుకి అటాచ్ చేసుకున్నా పర్లేదండి. ఎలాగన్నా అక్కడ సాకెట్ అనేది వేయాలి. సరే, ఈ విధంగా మనము రెండు పైపుల్ని అటాచ్ చేసాము. అలాగే ఇంకో పైపు కూడా మనం అక్కడ బోర్ ఉంది కదా, అంటే మోటార్ ఉన్న దగ్గరికి మనం పైపులు అనేది వేయాలి కాబట్టి అలా అటాచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. సరే కదా, ఈ విధంగా చాలా సింపుల్గా ఉంటుంది వర్క్ అనేది, కష్టం అనేది ఏమీ ఉండదు. మనం కరెక్ట్గా వర్క్ చేస్తే ఈజీగా అయిపోతుందండి, ఏం కష్టం అనేది ఏమి ఉండదు కాబట్టి.
ఇప్పుడు ఈ విధంగా ఎల్ బెండ్, ఆ ఎల్ బెండ్ కాదు సాకెట్ అనేది ఆ పైపు కనెక్ట్ చేసుకున్నాను. అలాగే ఎనదర్ పైప్ కూడా దానికి కనెక్ట్ చేసుకున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది. ఏమైనా డౌట్ ఉంటే అలాగే సాకెట్ దగ్గర గమ్ము వేసుకుంటే మంచిదండి మనకి. అది ఈ విధంగా అక్కడ నుంచి పైప్ లైన్ అయితే తెచ్చుకున్నాము ఫ్రెండ్స్. అలాగే మనము ఒక పైప్ తీసుకొని ఆ పైపుకి ఎల్ బెండ్ అనేది కనెక్ట్ చేసుకున్నాం. ఎందుకంటే అక్కడ టర్నింగ్ అనేది ఉందండి, అంటే ఎల్ షేప్ ఉంది. దానికోసం ముందే మనము పైప్ కట్ చేయకుండా ఎల్ బెండ్ ఓ పైపుకి కనెక్ట్ చేసుకోవాలండి. అదే చేస్తున్నాను. ఇప్పుడు నేను పెద్ద పైపుకి ఎల్ బెండ్ అనేది కనెక్ట్ చేసుకున్నాను. కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇందాక సాకెట్ వేసాం కదా, అక్కడికి కొలత అనేది వేసుకోవాలండి. ఎందుకంటే పైపు పొడవు ఉందనుకోండి మనకి ఎల్ బెండ్ ఎలా ఎలా తెలియదు కాబట్టి ముందుగా మనము ఒక ఎండ్ ఎల్ బెండ్ వేసుకుంటే ఒక ఎండ్ ఆ సాకెట్ దగ్గర కట్ చేసుకొని కనెక్ట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, ఆ పైపు పొడవు ఉంది కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ పైపుని ఆ సాకెట్ దగ్గర కొలత వేసుకొని కట్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను కొలత వేసుకొని కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత ఈ పైపుని నేను ఆ సాకెట్కి కనెక్ట్ చేస్తాను. ఎందుకంటే ఒక ఎండ్ ఆల్రెడీ ఎల్ బెండ్ అనేది వేసుకున్నాము, ఒక ఎండ్ కట్ చేసుకున్నాం కదా, దానికి సాకెట్ వేసుకొని అక్కడ పైప్ ఉంది కదా, ఆ పైపుకి కనెక్ట్ చేసుకోవాలండి. చూసారు కదా, చాలా ఈజీగా ఉంటుంది వర్క్. ఈ విధంగా ఎల్ ఏ సైడ్ అయితే వెళ్తుందో ఆ యాంగిల్ కూడా చూసుకోవాలండి. మనం ఎలా పడితే అలా కనెక్ట్ చేస్తే ఆ ఎల్ అనేది బ్యాక్ సైడ్కి వచ్చింది అనుకోండి, ఏం ఉపయోగం ఉండదు. మోటార్ ఎటువైపు ఉందో అటువైపు మాత్రమే ఎల్ కూడా ఉండేలా చూసుకోవాలి. లేకపోతే మళ్ళీ కట్ చేసుకుని జాకెట్ వేసుకునే అవసరం వస్తుంది. సరే కదా, ఈ విధంగా నేను ఎల్ అనేది కనెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి పైపులు వేసి ఎక్స్టెన్షన్ చేసుకుంటానండి మోటార్ దగ్గర వరకు. సరే, చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సరే, ఈ విధంగా ఎల్ బెండ్కి ఒక పైప్ అనేది కనెక్ట్ చేసుకున్నానండి. కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇందాక మనం పైప్ పైకి సాకెట్లు ఎలా వేసామో అలాగే ఇవి కూడా మనం మోటార్ దగ్గర వరకు సాకెట్లు అనేది వేసేసుకోవాలి. సరే కదా, ఈ విధంగా మనము ఈజీగా చాలా అంటే చాలా ఈజీగా పైప్ లైన్ అనేది చేయొచ్చండి. ఎలాంటి కష్టం ఉండదు, సింపుల్గా ఉంటుంది. కానీ కొన్ని టెక్నిక్లు ఉపయోగిస్తే చాలా ఈజీగా పైప్ లైన్ అనేది చేసేసుకోవచ్చు. సరే కదా, ఈ విధంగా నేను పైప్ అనేది అటాచ్ చేసుకుంటున్నానండి. అటాచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో పైప్కి అటాచ్ చేయాలి. చూసారు కదా, ఈ విధంగా పైపులు అనేవి అలా అటాచ్ చేసుకుంటే వెళ్ళిపోతే సరిపోతుంది. చూసారా, చాలా ఈజీగా ఉంటుంది వర్క్. ఇలా పైపులు మాత్రం గమ్ము మాత్రం మనం ఎక్కువ వేసుకుంటే చాలా మంచిదండి. గమ్ము మాత్రం ఎక్కువ వేసుకోవాలి, వేసుకుంటే మనకే మంచిది, లేకపోతే లీక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం గమ్ము వేసుకోవాలండి ఫ్రెండ్స్. ఈ వన్ ఇంచ్ పైపులు అండి, ఇవి వన్ ఇంచు CPVC పైపులు అండి, ఆశీర్వాద్ కంపెనీ.
సరే కదా, ఈ విధంగా నేను పైప్ లైన్ అనేది ఎక్స్టెన్షన్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా ఉంటుందండి. సరే కదా, నెక్స్ట్ మనం ఇక్కడ అటాచ్ చేసాం కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడ నుంచి నెక్స్ట్ మన ఒక పైప్ అనేది అటాచ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ ఎండ్ ఉంది కదా, ఈ ఎండ్కి నేను ఇంకో పైప్ని అటాచ్ చేస్తాను. దానికోసం నేను కొత్త పైప్కి గమ్ము వేసుకొని దానికి సాకెట్ అనేది కనెక్ట్ చేసుకుంటున్నానండి. కనెక్ట్ చేసుకున్న తర్వాత ఒక ఎండ్ ఉంది కదా, ఒక పైప్ అంటే ఆల్రెడీ ఫిట్ చేసిన పైప్ ఉంది కదా, ఆ పైప్కి ఈ సాకెట్ అనేది కనెక్ట్ చేసుకోవాలి చాలా ఈజీగా. సరే కదా, ఈ విధంగా నేను జాయింట్ అనేది అంటే కనెక్షన్ అనేది వేసాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనము ఒక చిన్న పైప్ అంటే ఆ డిస్టెన్స్ ఉంది కదా, ఆ డిస్టెన్స్ తగ్గ దానికంటే ఎక్కువ ఉన్న దా డిస్టెన్స్ కంటే పొడవున్న పైప్ తీసుకోవాలండి. తీసుకుంటే మంచిది, ఎందుకంటే అంతకంటే షార్ట్ పైప్ తీసుకుంటే అందదు కాబట్టి. ఇప్పుడు ఆ దానికంటే ఆ పైప్ తీసుకొని దానికి ఎల్బెండ్ వేసుకోవాలి. ఫస్ట్ ఎల్బెండ్ వేసుకున్న తర్వాత ఈ విధంగా మనము మెజర్మెంట్ అనేది వేసుకోవాలండి. మీకు డౌట్ రావచ్చు, టేప్ ఉంటుంది కదా, టేప్ మెజర్మెంట్ టేప్తో టేప్ కొలుసుకొని వేసుకోవచ్చు కదా అంటే అలాగనే చేసుకోవచ్చు. లేకపోతే మన దగ్గర టేప్ అవైలబుల్గా లేకపోతే ఎలాగైనా చేసుకోవచ్చు అండి. సరే కదా, ఈ విధంగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మనము దానికి సాకెట్ అనేది ఎక్కించుకోవాలండి. ఎందుకంటే అక్కడ కనెక్ట్ చేయాలి కాబట్టి సాకెట్ ఉంటేనే కనెక్షన్ అనేది అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే ఆ ఎల్బెండ్ వేసిన పైప్ ఉంది కదా, ఆ పైప్ కన్నా పర్లేదు, అలాగే ట్యాంక్ దగ్గర నుంచి వచ్చినటువంటి లైన్ ఉంది కదా, ఆ లైన్ కన్నా సాకెట్ వేసుకున్నా పర్వాలేదండి. రెండిట్లో దేనికి వేసుకున్నా పర్వాలేదు. నేను ఎక్కువ నార్మల్గా ఎల్బెండ్ వేసిన పైప్ ఉంది కదా, ఆ పైప్కి సాకెట్ అనేది కనెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ పైపుకి కూడా మనం గమ్ము రాసుకుంటే మంచిదండి. ఎందుకంటే ఫిట్టింగ్స్ కరెక్ట్గా ఉండాలి కాబట్టి మనం గమ్ము రాసుకుంటే చాలా మంచిది. సరే కదా, మనకి ఆ ఎల్బెండ్ అనేది కిందకి వెళ్ళాలంటే కింద వైపు పెట్టుకోవాలి, పక్క వెళ్ళాలంటే పక్క వైపు పెట్టుకోవాలి. కానీ నేను ఏం చేస్తానంటే పైకి వెళ్ళాలి కాబట్టి పై వైపు పెట్టుకున్నానండి. ఇప్పుడు దానికి ఇక ఎక్స్టెన్షన్ చేయాలి కదా, దానికోసం నేను ఏం చేస్తున్నానంటే పైపు అంటే పైప్ అంటే పెద్ద పైపు అవసరం లేదండి, ఆ కొలత తగ్గ పైపు వేసుకోవాలి. ఎందుకంటే అక్కడ మనం బాల్ వాల్ పెట్టాలనుకుంటున్నాం కాబట్టి ఆ కొలత కొలుసుకొని పైప్ అనేది కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం బాల్ వాల్ అనేది ఫిట్ చేద్దాం. ఎందుకంటే ట్యాంక్ వెళ్ళే వాటర్ ఆ బాల్ వాల్ ద్వారా మనం కంట్రోల్ చేయొచ్చండి. అలాగే బాల్ వాల్స్ ఉన్నాయి కదండి, ఆ బాల్ వాల్స్కి మనం గమ్ము పెట్టేటప్పుడు లోపలికి వెళ్ళ పెట్టకూడదు. ఎందుకంటే ఆ ఫిట్టింగ్స్ అనేవి అంటే బాల్ వాల్ తిప్పుతాం కదా, తిప్పినప్పుడు గమ్ము పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే అది స్ట్రక్ అయిపోద్ది, అంటే గట్టిగా పట్టేసుకుంటుంది. అప్పుడు బాల్ వాల్ అనేది ఈజీగా తిరగదండి. దానికోసం మనం బయటికి గమ్ము అనేది పెట్టుకోవాలి. అలాగే బాల్ వాల్ కనెక్ట్ చేసుకున్నాం కదా, ఫిట్ చేసుకున్న తర్వాత ఓ పైపు కొలత వేసుకొని ఆ పైపుకి ఎల్బెండ్ ఫిట్ చేసుకున్నాం. ఫిట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకొని దానికి ఆ బాల్ వాల్ ఉంది కదా, బాల్ వాల్కి మనం ఆ ఎల్బెండ్ వేసిన చిన్న పైప్ ఉంది కదా, పైప్ అనేది కనెక్ట్ చేసుకోవాలండి. అది కూడా మనం ఎటువైపు అయితే యాంగిల్ పెట్టి కనెక్ట్ చేసుకోవాలి. యాంగిల్ తేడా వస్తే పైప్ లైన్ అనేది కరెక్ట్గా రాదు కాబట్టి యాంగిల్ పెట్టి కనెక్ట్ చేసుకోవాలండి. ఏమైనా తప్పు ఉంటే ఇలా సరి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక పైప్ తీసుకోవాలి. అంటే పెద్ద పైపు కాదు, ముక్క అంటే మనకి సరిపడే కంటే దానికన్నా కొంచెం పెద్ద పైపు తీసుకుంటే మంచిది. ఎందుకంటే కట్ చేసుకుంటాం కాబట్టి. ఒకవేళ చిన్న పైపు తీసుకుంటే మళ్ళీ దాన్ని సాకెట్ వేసుకొని అటాచ్ చేసుకోవాలని బాధలు పడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా పెద్ద పైపు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ పైపుని మనం కావాల్సినంత మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అక్కడ టీ బెండ్ అనేది కనెక్ట్ చేస్తున్నాను. ఎందుకనేది మీకు డౌట్ రావచ్చు. ఆ డౌట్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఆ టీ బెండ్ ఎందుకు కనెక్ట్ చేశానంటే అక్కడ మనకి ట్యాంక్కి వాటర్ వెళ్ళాలి. అలాగే ఏదైనా ఫంక్షన్ పెట్టుకుంటే ట్యాంక్ వాటర్ వెళ్ళకుండా డైరెక్ట్ ఈ పైప్ ద్వారా బయటికి వచ్చేలాగా మనం పైప్ లైన్ అనేది చేసుకోవాలండి. డైరెక్ట్ మనం ట్యాంక్ కనెక్ట్ చేసేస్తే ఏముంటుంది, మన డైరెక్ట్ ట్యాంక్ వెళ్ళిపోద్ది. మనం మధ్యలో మోటార్ వాటర్ వాడుకునే అవకాశం ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలంటే అక్కడ టీ బెండ్ వేసుకొని ఇటువైపు ట్యాంక్ వెళ్తుంది, అలాగే ఇటువైపు మనం ఎప్పుడైనా ఫంక్షన్ గట్రా చేసుకుంటే దానికి వాడుకునే విధంగా ఇటువైపు కూడా మనం కనెక్షన్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక పైపు తీసుకొని ఆ పైపుకి ఎల్బెండ్ కనెక్ట్ చేసుకోవాలి. ఎల్బెండ్ ఎందుకు కనెక్ట్ చేస్తున్నామంటే మనం ఇప్పుడు ఆ టీ దగ్గర నుంచి మోటార్కి కనెక్షన్ అనేది వేస్తున్నామండి. దానికోసం నేను ఏం చేస్తున్నానంటే ఎల్బెండ్ అనేది కనెక్ట్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇలాంటి ఎల్బెండ్లు కాకుండా మనము లాంగ్ ఎల్బెండ్లు ఉంటాయండి, అవి ఉపయోగిస్తే మనం మోటార్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ ఎల్బెండ్ల వల్ల ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాటర్ ఫోర్స్ వెళ్ళి డైరెక్ట్ ఎల్బెండ్ గుద్దుతుందండి. గుద్దినప్పుడు అది ఇబ్బందిగా వెళ్తుంది వాటర్. అదే లాంగ్ ఎల్బెండ్లు అంటే డైరెక్ట్ కొంచెం క్రాస్గా ఉంటాయి కాబట్టి ఈజీగా వాటర్ ఫ్లో అనేది ఉంటుంది. ఇప్పుడు కూడా మనము మోటార్ నుంచి ట్యాంక్ వెళ్ళే పైప్ లైన్లు ఎప్పుడు లాంగ్ లాంగ్ ఎల్బెండ్లు వాడుకుంటే మంచిది. కానీ అవి లేక నేను ఏం చేశానంటే ఇలా షార్ట్ ఎల్బెండ్లు వాడాను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ విధంగా మనం కిందకి ఎల్బెండ్ వేసుకొని చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక పైప్ తీసుకొని, అంటే మోటార్ దగ్గరికి అందే పైపు, అంటే మోటార్ పైపు ఇందాక మనం హెచ్డిపివిసి పైపుకి మనం నార్మల్గా యూపీవీసీ పైప్ అటాచ్ చేసాం కదా, అక్కడికి అందేలాగా ఒక పైప్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ ఎల్బెండ్ ఉంది కదా, ఎల్బెండ్కి మనం కనెక్ట్ చేసుకోవాలండి. అది ఈ విధంగా కనెక్ట్ చేసుకున్నాను. కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి చూసినట్లయితే ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఇందాక అటాచ్ చేసినటువంటి You C P V C pipe అండి. ఇక్కడ మనం ఏం చేద్దామంటే డైరెక్ట్గా ఎల్బెండ్ వేయొద్దు, ఎందుకంటే ఒకవేళ డైరెక్ట్ ఎల్బెండ్ వేసేస్తే ఎప్పుడన్నా మోటార్ పాడైంది అనుకోండి కట్ చేసుకోవాలి. అలా కట్ చేయకుండా మనం ఏం చేద్దామంటే ఇక్కడ ఒక యూనియన్ని అటాచ్ చేద్దామండి. యూనియన్ ఎందుకంటే మనం ఎప్పుడన్నా మోటార్ పోయిందంటే, ఒకవేళ సడిపోయిందంటే మనం పైకి లాగాలి కదా మోటారు, దానికోసం మనం యూనియన్ వేసుకున్నాం అనుకోండి, యూనియన్ మనం లూజ్ చేసుకుంటే దేనికైనా సపరేట్ అయిపోతుంది అంటే మోటార్ పైప్ మోటార్కి అయిపోతుంది. అలాగే మనకి మోటార్ దగ్గర నుంచి వెళ్ళే ట్యాంక్ వెళ్తుంది కదా, ఆ పైప్ కూడా సపరేట్ అయిపోద్ది. మనకి పైప్ లైన్తో ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ యూనియన్ అనేది కనెక్ట్ చేసుకోవాలండి. యూనియన్ కనెక్ట్ చేసుకున్న తర్వాత మనకి యూనియన్ దగ్గర నుంచి మోటార్లో ఉన్న పైపుకి ఎంత లెంత్ ఉంటుంది అనేది కొలత వేసుకొని ఆ కొలత తగ్గ మనము పైపు కట్ చేసు కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా పైప్ అనేది కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత దాన్ని గమ్ము వేసుకొని డైరెక్ట్గా మనం ఫస్ట్ యూనియన్కి కనెక్ట్ చేయాలండి. యూనియన్కి ఎందుకు కనెక్ట్ చేయాలంటున్నానంటే ఆ మోటార్ పైప్ ఉంది కదా, అది అటు ఇటు జరగకపోయింది అనుకోండి, ఒకవేళ ఫస్ట్ మోటార్ పైప్కి ఎలా కనెక్ట్ చేసేస్తే ఆ పైపుకి అటు ఇటు జరగకపోతే మనకి యూనియన్కి పైప్ అనేది ఎక్కించలేం. సరే కదా, ఇప్పుడు కొంచెం కష్టంగా ఉంది కాబట్టి అందుకోసం నేను ఏం చేస్తున్నాను అంటే డైరెక్ట్గా యూనియన్ కనెక్ట్ చేసుకున్నానండి. ఈ విధంగా పైపులు అనేది చాలా ఈజీగా చేసాము. అలాగే ఇందాక టీ దగ్గర మనం ఎండ ఉంది కదా, ఎండ కనెక్ట్ చేయలేదు, ఆ విషయం మర్చిపోకండి. దానికోసం నేను ఏం చేస్తున్నానంటే ముందుగా ఒక పైపు కొలత వేసుకున్న తర్వాత జరగదు ఈ విధంగా ఆ ఎల్ బండికి నేను ముందుగా ఆ పైపు కనెక్ట్ చేసుకొని కనెక్ట్ చేసుకున్న తర్వాత కట్ చేశానండి. కట్ చేసుకున్న తర్వాత ఈ బాల్ వాల్ ఉంది కదా, బాల్ వాల్ కనెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బాల్ బాల్ ఎందుకు ఫిట్ చేస్తున్నానో డౌట్ రావచ్చు, ఎందుకంటే మనం ట్యాంక్ వెళ్ళే దగ్గర పైప్కి ఒక బాల్ వాల్ వేసాము, అలాగే దీనికి ఒక బాల్ వాల్ వేసాం కదండి. ఈ విధంగా నేను పైప్ లైన్ అనేది ఫిట్ చేశానండి. అంటే మోటార్ దగ్గర నుంచి ట్యాంక్ వెళ్ళేటువంటి పైప్ లైన్. నేను నెక్స్ట్ వీడియోలో అలాగే ట్యాంక్ దగ్గర నుంచి మనకి బా కిచెన్లోకి, అలాగే హాల్లోకి, అలా బయటికి ట్యాప్కి కనెక్షన్ ఏ విధంగా వేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. అప్పుడే నేను ఏమైనా లేటెస్ట్గా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ నేను తప్పు చేస్తే దానికి సొల్యూషన్ కూడా కామెంట్ చేయండి. Thank you for watching this video. Signing off. Bye bye.